ఓం శ్రీ మాతృకా వర్ణరూపిణ్యై నమః. చకారం అనే బీజాక్షరానికి అధిదేవత సుషుమా. చ అనే బీజాక్షరాన్ని మంత్రశాస్త్రము శ్లోక రూపంగా ఈ విధంగా చెబుతుంది. చకారమసురఘ్నం చ చాముండీ బీజమేవ చ చండబీజం ఇతి ఖ్యాతం ఇచ్ఛాసిద్ధిం జయప్రదం. చకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. సుషుమా చ ఏకవక్త్రైషా హయారూఢా చతుర్భుజా ఖడ్గఖేటధరా చాఖ్యా వరాభయకరా శుభా. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. హలీ కూర్మేశ్వరో లక్ష్మీ వామబాహుర్దిశస్తథా వామహ్వాదిగా హృదిస్తథా చిత్రవారీ చంచలశ్చ చిత్తాచారీ సంచలశ్చ చకారః సంస్మృతో బుధైః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. నాచామరాధికః కూర్మః శూలీ చంద్రకసాయకౌ భూభేత్తా చిత్రచారీ చ చంచలశ్చర్ణకో మతః. చ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఈ విధంగా చెబుతుంది. చకారము అనే ఈ బీజాక్షరానికి అధిదేవత చండిక. రాక్షస సంహార గుణం కలిగినది. శరీర అంతర్గత రాక్షసులను దునిమి కామితాలని తీర్చు చాముండి బీజము ఇది చకార బీజాక్షరము. చకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. చకార దేవత సుషుమ అను పేరు కలది. ఈ సుషుమాదేవి ఒక ముఖాన్ని కలిగి ఉంటుంది. సుషుమాదేవి గుర్రము వాహనముగా నాలుగు చేతులు కలిగి ఉంటుంది. సుషుమాదేవి యొక్క కుడివైపున ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్రను, రెండు ఖడ్గమును, అట్లే ఎడమ భాగమున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి ఒకటి వరముద్రను లేదా వరద ముద్రను, రెండు ఖేటమును, నాలుగు చేతుల్లో ధరించి ఉండును. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము. హలి, కూర్మేశ్వర, లక్ష్మీ, వామబహు, దిశ, చిత్ర, చంచల అనువానిని చ అనే బీజాక్షరము తెలియజేస్తుంది, చకారము తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము. నా చామరాధిక, కూర్మ, శూలిని, శూలి, చంద్రక, సాయక, భూభేత్త, చిత్రకారి అనువానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువును అనుసరించి చ అనగా తురుష్కుడు, చోరుడు, ధ్వని, చంద్రుడు, చకోర పక్షి, చామరము, సముచ్చయార్థము, కారణము, పాదపూరణార్థకము, అతిశయము, ఆజ్ఞ, దీప్తి, శివుడు, చకోరము అనే అర్థాల్ని తెలుపుతుంది.